అండి నమస్కారం అండి. ఈరోజు క్రోసూరు సంతకైతే వచ్చాను. ఈ ప్రత్తిపాడు నుంచి పాలపల్ల విభాగం గిత్త అయితే వచ్చింది. ఇది పాలపల్లలో అయితే ఉంది ఈ గిత్త. ఆ, గిత్త వయసు వచ్చేసి పదహారు నెలల వయసు. టేపు కొలత వచ్చేసి యాభై ఏడు అంగుళాలు హైట్ అయితే ఉంది. ఇది చూపించింది వెన్ను పట్ట. క్రోసూరు సంతలో అమ్మకానికి అయితే వచ్చింది ఇది. పాలపల్లలో అయితే ఉంది గిత్త. రైతు యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. అరకపాటు ఏమైనా ఉందా? అలవాటు చేసిందా? ఒక సీజన్ అరకపాటు వ్యవసాయం అయితే చేసింది. అరకపాటులో ఉంది, టచ్ పళ్ళలో అయితే ఉంది గిత్త. గిత్త నెగిటివ్ వచ్చేసి ప్రత్తిపాడు. ప్రత్తిపాడు రైతు అయితే అమ్మకానికి అయితే తీసుకొచ్చారు. ఆ, కింద డిస్క్రిప్షన్లో టైటిల్లో నెంబర్ అయితే ఇస్తాను రైతుది. ఆ, కొనదలిసిన వారు రైతుతో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకొని కొనుక్కోవచ్చు.